నాకు కలుగున వ్యాకులమును బట్టి
నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును.
నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును.
ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదువు. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి.
నీ ప్రేమ చేత
నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీయు నీవు పారవేసితివి. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియచేతురు. దేవుడు తన పరిశుద్ధ లేఖనములను మన ఆత్మీయ మేల నిమిత్తమై దీవించునుగాక. ఆమేన్. ఈ యెషయా గ్రంథం 38వ అధ్యాయం అంతా కూడా హిజ్కియా గురించి ఉంటుంది. హిజ్కియా ఎవరు అంటే యూదులకు రాజుగా ఉన్నవాడు, దేవునికి భక్తి శ్రద్ధలు కలిగిన వాడు, దేవునికి అత్యంత ప్రియమైన వ్యక్తిగా రాజ్య పాలన చేసినటువంటి మంచి ప్రవర్తన కలిగిన భక్తి శ్రద్ధలు కలిగిన మంచి రాజ్యపాలన చేయుచున్న రాజు ఈ హిజ్కియా. అయితే ఈయనకు ఏమైందంట చూడండి, 38వ అధ్యాయం మొదటి వచనం మనం చూసుకుంటే ఆయనకేమైందో మనకి తెలుస్తుంది.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా, ఆగండి,
రోగం కలుగగా మరణం
మరణకరమైన
మరణకరమైన రోగము కలిగింది.
రోగము కలగగా.
ఈ మరణకరమైన రోగము కలిగినప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? కింద అధ్యాయాల్లో మనం చూసుకుంటే ఆయన దేవుని వైపు తిరిగి, గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచిన విధానం మనం చూస్తాం.
ఆయన రాజు, చాలామంది వైద్యులు తెలుసు, చాలామంది దేశ దేశాల నుండి ఎవరు ఈ వ్యాధి నుండి బాగు చేయగలరు అని తెలుసుకొని అక్కడికి వెళ్ళగలడు. కానీ ఏ మనుష్యుణ్ణి ఆశ్రయించక, ఏ వైద్యుణ్ణి సమీపించక, తన జ్ఞానం, ఆలోచన, ధనం, తన యొక్క పేరును చూసుకోక తన్ను తాను ఆత్మ విమర్శన చేసుకొని జీవము గల దేవుడైన ప్రభువు వైపు చూచి, దేవా, నేను మునుపు నీ ఎదుట ఎట్టి ప్రవర్తన కలిగి నేను నడుచుకుంటునో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనాయనా అంటూ ఆయన సన్నిధిని కన్నీరు కార్చగా ప్రవక్త అయిన యెషయా ఆయన యొద్దకు వెళ్ళి ఏం చేశాడు? వినండి. మరణకరమైన రోగము నుండి బాగు చేసి ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, శత్రు దేశాల భయము నుండి శత్రు రాజు ఒకడు అష్షూరు రాజు వీళ్ళని భయకంపితులు చేస్తూ పలుమార్లు వీళ్ళని హింసిస్తూ వీరి రాజ్యం మీదికి రావడానికి యుక్తి చేస్తున్న వాని నుండి కూడా మీకు ఏ అపాయం రానివ్వను అని దేవుని నుండి గొప్ప ధైర్యంతో కూడిన మాటను పొందుకున్నాడు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, ఆ రోగము నుండి స్వస్థచిత్తుడైన తర్వాత ఆ రోగంలో ఉన్న స్థితిగతులన్నీ, దేవుడు చేసిన కార్యం, దేవుడు ఏమై ఉన్నాడో, నేను ఆ రోగంలో ఉన్నప్పుడు ఎట్టి స్థితిగతుల మధ్యన నా పోరాటాన్ని వెళ్ళబుచ్చానో ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మనమైనా అన్నీ బాగున్నప్పుడు మనం ఎలా ఉంటాం? మంచాన పడి కంచంలోని మెతుకులు తినలేక, తిన్నది అరుగుదల లేక, చూసే దిక్కు లేక ఉన్నప్పుడు అయ్యా నాయనా అనుకున్నప్పుడు ఆయన కనికరమును బట్టి మళ్ళా లేచిన తర్వాత ఆ మంచాన పడినప్పుడు ఉన్న ఆ అవస్థ తలంచుకుంటూ దేవుడు చేసిన కార్యాన్ని స్మరించుకుంటూ ఆ దేవాది దేవుడైన ప్రభువుని గురించి ఇతరులకు మనం ఎలాగ తెలియచేస్తామో యావత్ ప్రపంచానికి ఈ పరిశుద్ధ గ్రంథపు లేఖనాల ద్వారా భక్తుడైన హిజ్కియా ద్వారా దేవుని ఆత్మ వెల్లడిపరిచిన సంగతులు ఈ సమయమందు మనం ధ్యానం చేస్తున్నాం. చూడండి, ఆయన ఏమనుకున్నాడంట చూడండి, 9వ వచనం నేను చదువుతాను.
యూదా రాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తర్వాత ఈ విషయాలు చెప్తున్నది. కింద అంటున్నాడు 10వ వచనం, నా దినములు మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను. ఆయన దినాలు ఎలా ఉన్నాయంటే మధ్యాహ్న కాలమందే, రాత్రి కాలం కాదు. పాతాళపు ద్వారం అంటే ఎలా ఉంటుంది? ఈయన మరణకరమైన రోగం, అది ఎక్కడ స్వస్థత పొందలేం, ఏది వేసుకున్నా బాగవుతలేదు, ఏమి తిన్నా అరుగుతలేదు, కూర్చుందామంటే కూర్చొనిస్తలేదు, పడుకుందామంటే పడుకొనిస్తలేదు, పడుకుంటే నిద్ర రాదు. ఆ భయంకరమైన స్థితిగతుల మధ్యన ఉన్న ఈయన ఆయన అంటున్నాడు, మధ్యాహ్న కాల సమయమందు నేను ఏంటంట పాతాళమునకు పోవలసి వచ్చిన వానిగా ఉన్నాడంట. ఆ బాధ ఇక ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో ఆలోచన చేయండి. రెండోది, నా ఆయుష్శేషం పోగొట్టుకుని ఉన్నాను. ఇక నా ఆయుష్ పోయింది, ఇక నేను అయిపోయింది, ఇక అన్ని ఆశలన్నీ పోయినాయి, ఇక నేను ఇంకా క్షణాల తర్వాత ఇక లోకం విడిచి వెళ్ళిపోతాను అన్న పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి, యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోదును. నిరీక్షణ కూడా పోయింది. మనం కూడా కొన్నిసార్లు పోతుందా? పోతుంది. ఇక్కడ సజీవులున్న ఈ భూమి మీద యెహోవాను నేను చూచెదనని ఇక ఆశలేమి నాకు లేవు, ఇక చూస్తానన్నది నాకు లేదు అని అంటున్నాడు. అంటే ఇక అంటాడు కదా, ఇక క్షణమైతే నీ పని అయిపోయిందయ్యా అని డాక్టర్లు చెప్తారు కదా, అలాంటి పరిస్థితుల మధ్యన ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మనం కిందికి వెళ్తే 15వ వచనం, నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను. ఆయన ఏం చేశాడు? దేవుడు నాకు మాట ఇచ్చెను, ఆయనే దానిని నెరవేర్చును. మన విశ్వాసం ఎలా ఉండాలంటే, సజీవుడు నా దేవుడు, మాట ఇచ్చాడు, మాట తప్పడు, ఆయన బాగు చేయువాడు, ఆయన స్వస్థపరచువాడు, ఆయన లేవనెత్తువాడు, నా ప్రాణం కోసం తన ప్రాణమే దారపోసి విమోచించినవాడు అని మనలో విశ్వాసాన్ని స్థిరపరచుకుంటూ బలపరుచుకుంటూ ఆయనపై మన ప్రాణం ఆనుకొనినప్పుడు మనకి ఈ విధమైన నిశ్చయత అనేది మనలో కలుగుతూ ఉంది. ఇంకా చూడండి, ముందుకు వెళ్తే నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును. ఇప్పుడు అనుకుంటున్నాడు ఆయన, నేను అంతకుముందు తొందరపడ్డట్టు, అంతకుముందు గర్వించినట్లు, అంతకుముందు విర్రవీగినట్లు, అంతకుముందు బల ధన ఘనతలను చూచుకున్నట్లు కాక ఇకను నా సంవత్సరములు నేను మెల్లగా నడుచుకొందును. ఇప్పుడు ఈయన బాగుపడి ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ పొందిన తర్వాత మాట్లాడుతూ ఆయన ఏం నిశ్చయం తీసుకున్నాడంటే ఏమంటున్నాడు చూడండి, నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును. అంతకుముందు త్వరపడ్డాడు, తొందరపడ్డాడు, గర్వించాడు, విర్రవీగాడు, ధనాన్ని బలాన్ని ఘనతను అన్నింటినీ చూసుకొని కొంచెం అలాగ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అంటున్నాడు, ఇకను ఈ 15 సంవత్సరములు నేను మెల్లగా దేవుని ఎదుట ఆచితూచి అడుగు వేస్తాను అనే నిశ్చయతలోనికి వచ్చాడు. 16వ వచనంలో, ప్రభువా నీ వలన మనుషులు జీవించుదురు. ఏం తెలుసుకున్నాడు ఆఖరికి? ప్రభువా, నేను తినే అన్నం వల్ల కాదు, నాకున్న ఈ బంగ్లా వల్ల కాదు, నాకున్న ఈ ధనం వల్ల కాదు, నాకున్న ఈ యొక్క సంబంధాల వల్ల కాదు, నాకున్న సర్వ సంపదలను బట్టి జ్ఞానమును బట్టి కాదు, కానీ సర్వజనులు నిన్ను బట్టి బ్రతుకుదురు. నీ చేతిలోనికి వచ్చాడు. ఇంకేమంటున్నాడు? వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. వేటి వలన? ఈయన మంచాన పడ్డ తర్వాత ఇవన్నీ అర్థం చేసుకుంటూ ఉన్నాడు. వీటి వలన నా ఆత్మ జీవించుచున్నది అంటూ కింద చూడండి, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదు. నీవే నన్ను బాగు చేసేది ఎవరైనా అంటే నువ్వే, నన్ను జీవింపజేసేది ఇంక ఎవరైనా ఉన్నారంటే అది నీవే అనే నిశ్చయతలోనికి వచ్చాడు. ఇంకేమంటున్నాడు తెలుసా? మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణం. ఆయాసపడినప్పుడు మన ప్రాణం, మన రక్తం, మన లోపల ఉన్న అవయవాలన్నీ ఉడిగిపోతూ ఉంటాయి. ఆయన అంటున్నాడు, మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణమైంది అంటున్నాడు. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతి నుండి, దేని చేతనంటండి? నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతి నుండి విడిపించింది. నిన్ను నన్ను కూడా 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసు క్రీస్తు లోకానికి వచ్చి కేవలం తన ప్రేమ చేత నీ ప్రాణమును నాశనమనే నరకయాతనలోనికి వెళ్ళవలసిన ఆ స్థితిగతులలో నుండి నిన్ను నన్ను విడిపించి రక్షించిన రక్షకుడైన ఆ దేవుడే ఈ హిజ్కియాను కూడా రక్షించిన దేవుడై ఉన్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి కిందికి వెళ్తే, నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. మన పాపములు కూడా ఆయన ఎక్కడ భరించాడండి? తన వీపున మోసుకొని, తన భుజాల మీద వేసుకొని, ఆ భయంకరమైన కాడిమ్రానును ఎత్తుకొని ఆ గొల్గొతా కొండ మీదికి ఎక్కి వెళుతూ మన నిమిత్తం దప్పికొని, మన నిమిత్తం కొరడా దెబ్బలు తిని, మన నిమిత్తము ఆయన నిందింపబడి, అవమానింపబడి, హేళన చేయబడి, ఎగతాళి చేయబడి, ఉమ్మి వేయబడి, ఎంతో అపహాస్యం చేయబడి ఉన్నాడు. కారణం ఏంటంటే నీ పాపము తాను వహించి తన యొక్క పరిశుద్ధతను నీకు ఆపాదించడానికి ఆయన ఏం చేశాడంటే తన వీపున వేసుకొని మన పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్లగా ఆయన ఉన్నాడు. ఇంకా చూడండి కిందికి వెళ్తే అంటున్నాడు ఇప్పుడు, పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లించదు. ప్రభువా, పాతాళంలోకి నేను వెళ్తే అక్కడ నేను నిన్ను స్తుతించలేను, నేను చచ్చిపోతే నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లించను కదా. అందుకే నీవు నన్ను ఏం చేసావంటే సజీవులున్న భూమి మీద సజీవుల లెక్కలో ఉంచావు. సజీవుడవైన దేవా, నేను నిన్ను స్తుతిస్తాను అని కింద అంటున్నాడు. ఏమని? 19వ వచనము, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను నేను స్తుతిస్తున్నాను. ఈ సజీవ లెక్కల్లో ఉంచిన వాడవు నీవు, సజీవుడవైన దేవుడవు నీవు కాబట్టి నిన్ను నేను స్తుతిస్తున్నాను, నిన్ను నేను సేవిస్తున్నాను, నిన్ను నేను కొనియాడుచున్నాను. ఈ యొక్క స్థితిగతుల నుండి నన్ను ఏం చేశావంటే నా ప్రాణమును విమోచించావు, నా ఆత్మను రక్షించావు, నాకై ప్రాణం పెట్టావు. నా యొక్క మిక్కటమైన ఆయాసంతో కూడిన పరిస్థితి ఇప్పుడు నాకు నెమ్మది కలుగుటకు కారణమైంది. నీ సన్నిధిని ఇక నేను జీవించు సంవత్సరములన్నీ మెల్లగా నడుచుకుందును. నేను నిన్ను సేవించెదను, నేను నిన్ను ప్రకటించెదను, నేను నా బిడ్డలకు నీ కార్యములను ప్రచురపరచెదను, నేను నా దేశానికి, నా ప్రజలకు, అలాగే భూమి మీద ఉన్న సకల మానవాళికి నీ గొప్ప కార్యమును వివరించెదను. నీ నామము సజీవమైనది, నీ నామము పూజనీయమైనది, నీ నామం వలననే మనుషులు జీవించుదురు, నీ నామం వలననే పాపము నుంచి విమోచింపబడుదురు, నీ నామం వలననే పరలోకమును ప్రవేశించెదరు. నీ నామమే అన్ని నామముల కన్నా పైనామము కలిగిన నామము, ఆ నామము సజీవమైనది. యుగ యుగములు ఆయనతో కూడా ఉండుటకు మనలను కూడా ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకొని సజీవ లెక్కలలో ఉంచాడు. ఒకరోజు ఆయన రాజ్యంలో యుగ యుగాలు సజీవ లెక్కలలో ఉండే కృపనిచ్చిన కృపాసత్య సంపూర్ణుడైన ఆ దేవుణ్ణి ఈ సమయమందు హిజ్కియా ఆరాధించాడు. మనము ఆయన్ని ఆరాధిద్దాం, దేవుని కనపరుద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.